హాయ్ అండి. ఏదైనా సరే మనం ఖచ్చితంగా నమ్మాము అంటే, బలంగా అనుకున్నాము అంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఫస్ట్ మనకి నమ్మకం, బలం అనేది ఖచ్చితంగా అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అది మన ద్వారా నెరవేరకపోయినా దేవుడు వేరే వాళ్ళ ద్వారా అయినా సరే అదైతే పూర్తి చేస్తాడు. ఇప్పుడు ఇక్కడైతే అలానే జరిగిందండి. ఏంటంటే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, గత 40 సంవత్సరాల కిందట మా ఊర్లో రాములవారి గుడి కట్టాలని చెప్పేసి అనుకున్నారు. అయితే అసలు పాపం అనుకున్న వాళ్ళైతే ఇప్పుడైతే లేరండి. వాళ్ళు లేకపోగా కొడుకులు అయితే ఉన్నారు. కొడుకులు హామయంలో కూడా అది నెరవేరలేదు. మనవళ్ళు ఇప్పుడైతే మనవళ్ళ విషయంలో అయితే ఇదైతే నెరవేరిందండి. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 40 సంవత్సరాల కిందట అనుకున్నది ఇప్పటికి నెరవేరింది. అయితే ఏంటంటే రాములవారి గుడి అండి. రాములవారి గుడి కట్టాలని మా ఊర్లో ఎన్నో సంవత్సరాల కిందటైతే అనుకున్నారండి. ఇప్పుడు అదైతే నెరవేరింది. అయితే అసలు ఎంత బాగా చేశారంటే రాముల వారి శుభలేఖలు పంచే దగ్గర నుండి అసలు యజ్ఞాలని, మెహందీ ఫంక్షన్స్ అని, ఇంకా అసలు మనకి రియల్గా పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో అలా జరిగిందండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అలానే రాముల వారు గుడికి ప్రతిష్టతో పాటు ధ్వజస్తంభం కూడా అయితే వేశారండి. అయితే ఇంకా ఆడపిల్లలు ముందే వెళ్ళాలి కదా, ఇంకా మేమైతే ఒక 5 డేస్ ముందే వెళ్ళిపోయాం. 1 వీక్ అయిందిలేండి, 1 వీక్ ముందే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అసలు రాముల వారి పత్రికలు ప్రతి ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి మరీ చెప్పామండి. ఇప్పుడు మన పెళ్ళిళ్ళు అయితే ఎలా బొట్లు పెట్టి చెప్తారో అలా బొట్లు పెట్టి చెప్పాం. తెల్లారు వచ్చేసి మెహందీ ఫంక్షను, ఆ తర్వాత విగ్రహాలు ఊరేగింపు, ఇలా రోజుకొకటి అయితే చేశారు. విగ్రహాలు ఊరేగింపు రోజు అయితే బాగా జరిగిందండి. అసలు ఎక్కడున్న ప్రతి ఇంటి ఆడపిల్ల అయితే వచ్చారు. అసలు అందరూ ఇలా కలుసుకోరు, అంటే ఎవరింట్లో ఏదైనా ఫంక్షన్ ఉందంటే వాళ్ళ వరకే వచ్చి ఆ ఫంక్షన్ జరిపించుకొని వెళ్ళిపోతారు. కానీ ఇది ఊరంతా పండగ కాబట్టి ప్రతి ఆడపిల్ల అయితే వచ్చారు. ఎప్పుడెప్పుడో అయితే అందరు కలుసుకున్నారు. అలానే ఇక్కడైతే ఇంకా కోలాటాలండి. అసలు కోలాటాలు అయితే ఎంత బాగా చేశారో అంటే వీళ్ళు ఎప్పటి నుంచో నేర్చుకుంటున్నారు, 1 మంత్ బ్యాక్ నుండి. ఇంకా అసలు కోలాటాలు కూడా బాగా ఊరేగింపు అయితే బాగా చేశారు. నైట్ టైము ఇంకా యజ్ఞాలతో పూజలని అవి బాగా జరిగాయండి. ఇలా అయితే అసలు అలా అనిపించింది. నైట్ ఊరేగింపు కాబట్టి బాగా అసలు లైటింగ్ అవి అయితే పెట్టి బాగా చేశారండి. అంటే విగ్రహాలు ప్రతిష్ఠించే విగ్రహాలు ఒకటి ఉంటాయి, ఊరేగింపు విగ్రహాలు అయితే ఒకటి ఉంటాయి కదా అని నాకైతే ఆ రోజే తెలిసింది. ఇంకా నేనైతే అసలు దగ్గర నుంచి అయితే చూసాము. ఎందుకంటే ఇప్పుడు ఊరంతా విగ్రహాలని ఊరేగించిన తర్వాత ఆ విగ్రహాలను తీసుకెళ్ళి అయితే గుళ్ళో పెడతారంట. అంటే మంచి ముహూర్తం అనేది ఉంటుంది కదా. నెక్స్ట్ డే ఈరోజు నైట్ అంతా ఊరేగించిన తర్వాత నెక్స్ట్ డే వాటన్నిటికీ పూజలు చేసి అలానే అభిషేకాలు అవన్నీ చేసిన తర్వాత అవైతే ఇంకా గుడిలో అయితే ప్రతిష్ఠిస్తారంటండి. ఇదండి గుడి. అసలు ఎంత బాగా కట్టారో. మా ఊర్లో అయితే ఫస్ట్ టైం ఇలాంటి గుడి కట్టడం. అసలు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంటే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు అయితే ఈ గుడి కట్టాలి కట్టాలి అని అనుకున్నది ఇప్పటికైతే నెరవేరింది. ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం అయితే అసలు ఎంత బాగుందో. అయితే దీనికి నిలబెట్టిన తర్వాత అయితే కవచం అయితే అది ఉంటుంది కదా, అదైతే తొడుగుతారంట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది చెక్క అండి, మొత్తము చెక్కతో అయితే చేయించారు. అసలు గుడి అయితే చాలా పెద్దది. మా ఊరైతే చిన్నదండి, అయినా కానీ ఇంత చిన్న ఊర్లో ఇంత పెద్ద గుడి కట్టారంటే చాలా బాగా అనిపించింది. మేము అసలు ఎప్పుడైనా సరే కనీసం కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకోవడానికి కూడా మేము పక్క ఊరికి వెళ్ళి వెలిగించుకునే పరిస్థితి. అంటే మా ఊర్లో శివాలయం ఇవేం లేదు, జస్ట్ ఒక చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉండేది. కాకపోతే చాలా దూరం అండి అది. అప్పట్లో కట్టారు కాబట్టి ఊరికి చివర కట్టారు. ఇంకా ఇప్పుడైతే ఇది మా ఇంటికి చాలా దగ్గర అసలు. అలానే మా ఊర్లో ఎట్లా పుట్టినరోజులు పెళ్లి రోజులు వచ్చినా కానీ పక్క ఊరు గుడికి వెళ్ళి అర్చన చేయించుకునే పరిస్థితి. కానీ ఇప్పుడైతే అలా కాదు, చక్కగా డైలీ ఇక్కడైతే పూజారి కూడా ఉంటారు. ఎంత బాగా కట్టారండి. ఏదైనా సరే అదృష్టం ఉండాలి. అలానే ఎవరో అనుకున్నా కానీ వేరే వాళ్ళ ద్వారా అయినా సరే ఇది అయితే కార్యం అయితే పూర్తయిపోయింది. చాలా బాగా అయితే అనిపించిందండి అసలు. అదే ఎవరు వేసిన దాన్ని ఎవరు చేతితో ఇది కంప్లీట్ అవ్వాలి అని అంటే వాళ్ళ చేతితోనే కంప్లీట్ అవుతుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. జై శ్రీరామ్.